కాళేశ్వరం ప్రాజెక్టుపై విచారణ షురూ అయింది. రాష్ట్రంలోని ఇరిగేషన్ ఆఫీసులో విజిలెన్స్ అధికారులు తనిఖీలు చేపట్టారు. పది బృందాలు ఏకకాలంలో హైదరాబాద్ జలసౌధలోని ఈఎన్సీ ఆఫీస్తో పాటు వరంగల్, రామగుండం, మహదేవ్పూర్, తిమ్మాపూర్ తదితర ఎస్ఆర్ఎస్పీ ఆఫీసుల్లో తనిఖీలు చేపట్టి రికార్డులు సీజ్ చేశారు. మేడిగడ్డ కుంగుబాటుతో పాటు నిర్మాణంపై న్యాయ విచారణ చేపడతామని అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన నేపథ్యంలో దీనికి కొనసాగింపుగా ప్రస్తుతం తనిఖీలు చేపట్టినట్లు తెలుస్తోంది. ఆయా రికార్డులను సమగ్రంగా పరిశీలించి న్యాయ విచారణకు ఆదేశించే అవకాశాలు ఉన్నాయి.
రాష్ట్రంలోని ఇరిగేషన్ కార్యాలయాలలో విజిలెన్స్ అధికారుల విచారణ కొనసాగింది. హైదరాబాద్లోని కాళేశ్వరం ఇరిగేషన్ కార్యాలయంతో పాటు వరంగల్, రామగుండం, మహాదేవపూర్, తిమ్మాపూర్ తదితర కార్యాలయాలలో పది బృందాలు తనిఖీలు చేపట్టాయి. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన పత్రాలను పరిశీలించినట్లు సమాచారం. పలు కార్యాలయాల్లోని కీలక పత్రాలను సీజ్ చేసినట్లు తెలుస్తోంది. కాళేశ్వరం ప్రాజెక్టుపై సమగ్ర న్యాయ విచారణ చేపట్టి ఇందులో దోషులపైన చర్యలు తీసుకుంటామని అసెంబ్లీ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన విషయం తెలిసిందే. ఇందుకు అనుగుణంగా పలుసార్లు సంబంధిత మంత్రి, సీఎం సమీక్ష నిర్వహించారు. ఇరిగేషన్ అధికారుల నుండి సరైన నివేదిక రాకపోవడంతో విజిలెన్స్ తనిఖీలకు ఆదేశించినట్లు తెలుస్తోంది. ఆయా కార్యాలయాలలో కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన ఎస్టిమేట్, రివైజ్డ్ చేసిన వివరాలు, ఎంబీ రికార్డులను విజిలెన్స్ అధికారులు తనిఖీ చేసినట్లు తెలుస్తోంది. సైట్ ఎంపిక, నిర్మాణం, ప్రతిపాదనలు, పెరిగిన ఖర్చు తదితర అంశాలకు సంబంధించిన రికార్డులను ఇందులో పరిశీలించే అవకాశాలు ఉన్నాయి. టెక్నికల్ అంశాలకు సంబంధించిన విషయాలపై సమగ్రంగా పరిశీలించి డీటెయిల్డ్ రిపోర్టును ప్రభుత్వానికి అందించనున్నట్లు సమాచారం.
ఎస్ఆర్ఎస్పీ కార్యాలయాలలో విజిలెన్స్ తనిఖీల నేపథ్యంలో ఆ శాఖ అధికారుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. విచారణలో ఎదురయ్యే పరిణామాలపై ఆందోళన చెందుతున్నట్లు తెలుస్తోంది. అయితే విజిలెన్స్ తనిఖీల తర్వాత ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. న్యాయ విచారణకు ఆదేశాలు జారీ చేస్తుందా లేక ప్రభుత్వమే విచారణ కొనసాగిస్తుందా అనేది వేచి చూడాలి.